పేద విద్యార్థులకు ఆర్థిక సమస్యలతో ఆగిపోకూడదని కేంద్ర ప్రభుత్వం NMMS, national means cum merit scholarship స్కీముని పథకం ద్వారా 4 ఏళ్ల పాటు ఉపకార వేతనం ఇవ్వనుంది. పరీక్ష తేదీలు వచ్చేసరికి పాఠశాల విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించేందుకు సెప్టెంబర్ 6 వరకు, 6వ తారీఖు వరకు గడువు ఉంది. అర్హత పరీక్షకు ఆగస్టు 5వ తారీఖు నుంచి దరఖాస్తు ప్రారంభమై సెప్టెంబర్ 6 వరకు ఆన్లైన్ దరఖాస్తు స్వీకరిస్తున్నారు. సెప్టెంబర్ 10 వరకు గడువు ఉంటుంది. డిసెంబర్ 8న పరీక్ష నిర్వహిస్తారు. అయితే ఇందులో ఓసీ, బీసీ వాళ్ళకి 100 రూపాయలు పరీక్ష ఫీజు, ఎస్సీ, ఎస్టీకి 50 రూపాయలు, మొత్తం 80 మార్కులకు ఉంటుంది. 8వ తరగతి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. రిజర్వేషన్ ఆధారంగా కూడా ఉంటుంది, మార్కులు రిజర్వేషన్ ఆధారంగా. అలాగే 12 ఈ 4 ఏళ్ళ పాటు ఏడాదికి 12,000 చొప్పున ఉపకార వేతనాలు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. గత ఏడాది పరీక్షకు జిల్లాలో 12,000 మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. వారిలో 364 మంది ఉపకార వేతనానికి ఎంపికయ్యారు. వీటిని మీరు సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తును, విద్యకి ఉపకార వేతనాన్ని వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను. జై హింద్.